Hello friends, good morning అందరికీ. ఈరోజు 12 తారీఖు 8వ నెల 2025. మనము బోయిన్పల్లి హోల్సేల్ మార్కెట్కి వచ్చాము. సికింద్రాబాద్ది పెద్ద మార్కెట్ ఉంది కదా, కూరగాయల మార్కెట్. ఈరోజు రేట్స్ మొత్తం తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మనం కొత్త కొత్త వీడియోస్, కొంచెం ఆరోగ్యం బాగాలేక వీడియో తీయలేదు ప్రజెంట్. ఇప్పుడు మొత్తం కూరగాయల రేట్లు చెప్తాను. ఈరోజు కూరగాయల రేట్లు అయితే చాలా చీప్గా ఉన్నాయని, చాలా రేట్లు తగ్గినాయని తెలుసుకుంది. ఇప్పుడు మొత్తం చూద్దాం. హలో ఫ్రెండ్స్, చూడండి, టమాటా చూద్దాము. మీకు బెంగళూరు టమాటా ఉంది, 500 రూపీస్కు 25 కేజీ, 500 రూపీస్కి 25 కేజీ. చూస్తారుగా, బెంగళూరు టమాటా ఉంది, ఏక్ నెంబర్ ఉంది టమాటా. ఇది మీడియం సైజ్ ఉంది బెంగళూరు టమాటా. 500 రూపాయలకు 25 కిలోల బాక్స్, 25 కేజీ బెంగళూరు టమాటా. ఇది పెద్ద సైజ్ ఉంది, బిగ్ సైజ్ బెంగళూరు టమాటా, 1000 రూపీస్ 25 కేజీ. 1000 రూపాయలకు పెద్ద బెంగళూరు టమాటా, పెద్ద సైజు ఉంది. 1000 రూపాయలకు 25 కిలోలు అంట, పెద్ద సైజు ఉంది. అది మీడియం సైజు 500 రూపాయలు టమాటా బెంగళూరుది. హలో ఫ్రెండ్స్, ఇగో టమాటా ఉన్నది మీకు 500 రూపీస్కి ఇది, 500 రూపాయలకు బాక్స్ ఇది. మీడియం సైజు, దూరంగా ఉంది, 500 రూపీస్. మచ్చలేదు, ఏం లేదు, సాఫ్ ఉన్నది. మీకు టమాటా ఏమో 500 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు ఉంది. 500, 600, 650, 700, 800, 1000 రూపాయల వరకు ఉంది టమాటా. ఇది చూస్తే 700. ఇది మీకు దూరంగా ఉంది, గట్టిగా ఉంది, నిల్వ ఉండే కొంచెం దూరంగా ఉన్నదానికి రేట్ ఎక్కువ ఉన్నది, 700 ఉంది. ఇగో సాఫ్ ఉన్నది అది కొంచెం. ఇగో టమాటా ఇది కూడా మీకు 800 రూపాయలు అంటుండు. వేరే జాల 650, 700, 800 అంటుండు. టమాటా ఏమో ఇగో చూస్తారుగా, ఎర్రగా ఉంది టమాటా. 900 రూపాయలు బాక్స్ ఇది. 900 రూపాయలు బాక్స్ అంటుండ్రు. ఎర్రగా ఉంది టమాటా. వేరేది ఉన్నది ఇంకా 1000 రూపాయలు కూడా ఉంది మీకు ఎర్ర టమాటా. టమాటాల రేట్లు బాగున్నాయి ప్రజెంట్. ఇగో షిమ్లా మిర్చు మీకు 300 రూపాయలకు, 300 రూపీస్కి 10 కిలోలు, 10 కేజీ 300 రూపీస్. షిమ్లా మిర్చి 10 కేజీ 300 రూపీస్. చూసారుగా, 300 రూపాయలకు 10 కిలోల షిమ్లా మిర్చి. ఇగో రైతు తీసుకొచ్చిండు, చాలా తక్కువ, 15 రూపాయల కిలో పోతుంది అన్నట్టు. 3 రూపాయలు 10 కిలోలు 30 రూపాయల కిలో పోతుంది హోల్సేల్లో. చూస్తారుగా, 10 కిలోలు బ్యాగు షిమ్లా మిర్చి పెట్టిరు, రైతు తీసుకొచ్చిండు. దొండకాయ ఏమో 20 రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్లో, 10, 20 నడుస్తుంది. ఫస్ట్ క్వాలిటీ ఏమో 20 ఉంది, సెకండ్ క్వాలిటీ ఏమో 10 రూపీస్ ఉంది. దొండకాయ 10 రూపాయలు నడుస్తుంది. బీరకాయ ఏమో 15 కిలోల బ్యాగు 300 రూపాయలు, 15 కిలోల బ్యాగు 300 రూపాయలు. చూస్తారుగా బీరకాయ, దీంట్లో కూడా మీకు ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ ఉన్నది రేట్లు. ఇక కాకరకాయ 300 రూపాయలకు 20 కిలోల బ్యాగు, 300 రూపాయలకు 20 కిలోల బ్యాగు మీకు కాకరకాయ. 200 రూపీస్ కూడా ఉంది అది. ఇక చిక్కుడుకాయ ఇది ఏమో ఇగో సెకండ్ క్వాలిటీ ఉంది చిక్కుడుకాయ, 30 రూపీస్ కేజీ. ఇది 30 రూపాయల కిలో సెకండ్ క్వాలిటీ. శామగడ్డ ఏమో 20 రూపాయల kilo. This item 20 rupees KG. శామగడ్డ 20 rupees KG. This item 20 rupees KG. చూస్తారు కదా బోయినపల్లిలో. ఇది ఏమో మీకు 200 రూపాయలకు 20 కిలోల బ్యాగు. దోసకాయ 200 రూపీస్కి 20 కేజీ బ్యాగ్. వేరేది ఉందేమో 250 రూపాయలు ఉంది. ఇగో పెద్ద సైజ్ ఏమో 250 rupees 20 KG bag, 250 పెద్ద బిగ్ సైజ్. 300 రూపాయలకు, 250 రూపాయలకు పెద్ద సైజ్. ఇగో కీరా మీకు 200 రూపాయలకు 20 కేజీ కీరా, 20 KG 200 rupees. 20 KG కీరా, 20 KG bag 200 rupees. కీరా 200 రూపాయలకు 20 కిలోల బ్యాగు కీరా. కీరా రేట్ చాలా తక్కువ ఉంది, చీప్గా ఉంది. రేట్లు పడిపోయినాయి ప్రజెంట్, వర్షాలు పడుతున్నాయి. ఇదిగో 20 rupees KG first beetroot, 20 rupees KG this item. 20 రూపాయల కిలో బీట్రూట్, 20 రూపాయల కిలో హోల్సేల్లో. చూస్తారుగా, 20 రూపాయల కిలో బీట్రూట్. ఇది ఏక నెంబర్ ఉంది మీకు చిక్కుడుగాయ, 50 రూపీస్ కేజీ, 50 రూపాయల కిలో చిక్కుడుగాయ. ఇది ఏక నెంబర్ ఉంది, సాఫ్ ఉన్నది, 50 రూపాయల kilo wholesale. This item 50 rupees KG, first quality, first quality 50 rupees KG. Bigs ఏక నంబర్ చిక్కుడుగాయ. వంకాయ this item 300 రూపీస్కి 20 కేజీ బ్యాగ్, 300 రూపీస్కి 20 కేజీ బ్యాగ్. 300 రూపాయలకు 20 కిలోల బ్యాగు వంకాయ. చూస్తారుగా, 300 రూపాయలకు 20 కిలోల బ్యాగు వంకాయ ఇంకా బోయినపల్లి మార్కెట్. ఇది 200 రూపీస్కి ఒక బ్యాగు, 200 రూపీస్కి ఒక బ్యాగు this item. మీకు 150 రూపాయలు కూడా ఉంది, 100 రూపాయలు కూడా ఉంది. ఇది పక్కదేమో సెకండ్ క్వాలిటీ ఉంది, 200 రూపాయలకి 15 పీసులు. సొరకాయ 200 ఫస్ట్. ఇది కూడా మీకు 300 రూపాయలకు 20 కిలోల బ్యాగు, 300 రూపాయలకి 20 కిలోల బ్యాగు. చూస్తారుగా, 20 కేజీ బ్యాగు 300, 300 రూపీస్. ఇది మీకు 200 రూపీస్కి ఇది 15 పీసులు, 15 piece cabbage flavour 200 rupees one bag. 200 రూపాయలకు 15 పీసులు ఒక బ్యాగు. చూస్తారు కదా, ఇది మీకు 18 రూపాయల కిలో హోల్సేల్లో, 18 రూపీస్ కేజీ అంటారు కానీ 15 రూపీస్ కూడా ఇవ్వచ్చు. క్యాబేజీ ఏమో 10 rupees KG, cabbage 10 rupees KG హోల్సేల్లో. ఇది 10 రూపాయల కిలో నడుస్తుంది. ఫస్ట్ క్వాలిటీ చూస్తారుగా, ఏక నెంబర్ ఉంది క్యాబేజీ. ఈరోజు బోయినపల్లి మార్కెట్లో 12 తారీఖు 8 నెల 2025. వర్షాలు పడుతున్నాయి. ఇది 400, 350 నడుస్తుంది. పెద్ద సైజ్ ఏమో 400 rupees. This item 400 rupees one set. ఇది చూస్తారుగా, 300, 400 రూపాయలు, 350 రూపాయలు నడుస్తుంది అరటికేల చెట్టు. ఈరోజు వర్షాలు పడుతున్నాయి ప్రజెంట్ మార్కెట్లో జనాలు లేరు, తక్కువ ఉన్నారు కొంచెం వర్షాల వల్ల. ఇదిగో పచ్చిమిర్చి 30 రూపీస్ కేజీ హోల్సేల్లో. దొడ్డు మిర్చి 30 రూపాయల కిలో హోల్సేల్లో, 25 కూడా ఇస్తుంటారు. ఇగో ఇది 25 రూపీస్ కేజీ.
Dark green chilli 25 rupees KG. Beans ఏమో 45 రూపీస్ కేజీ హోల్సేల్లో. బీనీస్ ఏమో 45 రూపాయల kilo. Beans 45 rupees KG wholesale Bowenpally market. ఈరోజు ప్రైస్ 25 రూపాయల కిలో నడుస్తుంది బోయిన్పల్లిలో. ఇది ఏమో మీకు 500 రూపీస్కి 20 KG. This item 20 KG 500 rupees. 500 రూపాయల కీరా, ఇంగ్లీష్ వెజిటేబుల్ ఏక నెంబర్ ఉంది. 500 రూపాయలకి 20 కిలోలు. ఇది ఏమో 600 రూపాయలకు 14 కిలోలు. 600 14 KG bag chilli. 600 14 KG bag chilli. 600 రూపాయలకు 14 కిలోల బ్యాగు. ఇది కూడా 300 రూపాయలకు 20 కేజీ బ్యాగ్. వంకాయ 300 రూపీస్కి 20 కేజీ బ్యాగ్. చూస్తారు కదా, వంకాయ రేటు చాలా తక్కువ ఉంది. రైతులు తీసుకొచ్చారు, బ్యాగులు తీసుకొచ్చారు, 20 20 కిలోల బ్యాగులు బండిల. రేట్ లేదు మార్కెట్లో. చూస్తారు కదా, రేట్లు తగ్గిపోయినాయి వర్షాల వల్ల. ఆలుగడ్డ ఏమో 16 రూపాయల kilo, 16 rupees KG first quality ఆలు, 16 రూపీస్ కేజీ, 16 రూపాయల కిలో ఆలు ఏక్ నెంబర్. రేట్ తగ్గి మొన్నటి వరకు 20 ఉండే కదా, 16 రూపాయలు అయిపోయింది, 20 రూపాయల కిలో. ఇది 30 రూపాయల kilo, 30 rupees KG this item, 30 rupees KG this item. ఇగో 30 రూపాయల కిలో హోల్సేల్ ఆనియన్. చూస్తారు కదా, 30 రూపాయల చెట్లు, ఆనియన్ చెట్లు 30 రూపాయల కిలో అంటారు, 25 కూడా ఇవ్వచ్చు కేజీ. ఇగో క్యారెట్ 700 రూపీస్కి first quality 20 KG bag, 600 rupees కూడా ఇస్తా అంటారు. తీసుకుంటే రేటు బేరం ఆడితే 600 కూడా ఇవ్వచ్చు, ఇస్తా అంటారు. 20 కిలోల bag 700 rupees 20 KG bag carrot ఏక్ నెంబర్. ఇగో 800 రూపీస్ 30 కిలోల bag, 800 rupees 30 KG bag this bag item. 800 రూపాయలకు 30 కిలోల బ్యాగు. వంకాయ, పెద్ద వంకాయ 800 రూపాయలకు 30 కిలోల బ్యాగు, బాక్స్ ఉంది. పొట్లకాయ 500 రూపాయలకు, 500 రూపీస్కి 2 కట్ట పొట్లకాయ, 2 కట్ట. One piece 300 rupees one కట్ట. 300 రూపాయలకు ఒక కట్ట. వన్ 300 రూపాయలు తీసుకుంటే ఒక కట్ట అంటుండు. 500 రూపాయలు తీసుకుంటే రెండు కట్టలు తీసుకుంటే 500 రూపాయలు చెప్తుండు పొట్లకాయ. 80 రూపీస్ కేజీ బోండా కాకరకాయ, 80 రూపీస్ కేజీ, 80 రూపాయల కిలో బోండా కాకరకాయ, 80 రూపాయల కిలో. మార్కెట్లో ఒక ఉంది, ఎక్కడ లేదు. 80 రూపాయల kilo wholesale, 80 rupees KG this item wholesale. చూసారుగా. ఇది ఏమో మీకు మామిడికాయ 1200 రూపాయలకు సంచి, 12 రూపాయలకు ఒక సంచి, 1200 రూపీస్ బ్యాగ్, 12 రూపాయలకు సంచి, 1200 రూపాయలకు సంచి. చూస్తారుగా. చింతపండు 60 రూపాయల కిలో హోల్సేల్ బోయినపల్లి మార్కెట్లో 60 రూపాయల కిలో చింతకాయ పచ్చిది 60 రూపాయల kilo wholesale, 16 rupees KG 16. బెండకాయ 40 రూపాయల కిలో నడుస్తుంది ఫస్ట్ క్వాలిటీ బెండకాయ, బెండకాయ 40 రూపాయల కిలో నడుస్తుంది. సెకండ్ క్వాలిటీ ఏమో 20 రూపీస్ కేజీ నడుస్తుంది. బెండకాయ ఫస్ట్ క్వాలిటీ ఏమో లేదేమో 40 రూపాయల కిలో, సెకండ్ క్వాలిటీ ఏమో 20 రూపీస్ కేజీ. ములక్కాయ 10 రూపాయల కిలో, 16 రూపీస్ కేజీ ములక్కాయ. This item 16 rupees KG wholesale.
ఇగో స్వీట్ కార్న్ ఏమో మీకు 14 రూపాయలు, 18 రూపాయలు నడుస్తుంది. Sweet corn 16 rupees KG, 18 rupees KG హోల్సేల్లో బోయిన్పల్లి మార్కెట్. చూస్తారు కదా, జనాలు తీసుకుంటారు. పది మార్నింగ్ పూట 8 అవుతుంది హోల్సేల్లో. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుందని నేనే వాయిస్ చేశాను ఈరోజు. మార్కెట్లో తీసిన తర్వాత స్పీకర్ సరిగ్గా పనిచేయట్లేదు, కొత్తది తీసుకోవాలి ఫ్రెండ్స్. దానివల్ల బడ్జెట్ లేదని తీసుకుంటే బడ్జెట్. మనం కూడా మిడిల్ క్లాస్, మంచి స్పీకర్ తీసుకుంటే ఓ 5-6 వేలు ఉంది. మన దగ్గర బడ్జెట్ లేదని తీసుకోలేదు ప్రజెంట్. ఒక వారం 5-6 రోజుల్లో తీసుకుంటాను స్పీకర్ మంచిది. స్వీట్ కార్న్ చూస్తారు కదా, మొత్తం స్వీట్ కార్న్ ఇది 18 రూపాయలు, 18 rupees KG, 14 rupees KG sweet corn. ఇక బోయిన్పల్లి మార్కెట్ లోపల ఏరియా మొత్తము ఇక వర్షం పడదు. మార్నింగ్ పూట కూడా వర్షం ఉంది ఈరోజు. 12 తారీఖు కూడా వర్షం పడుతుంది. వాతావరణం చల్లగా ఉంది. చూస్తారా, మొత్తం బురద బురద ఉంది. కాకరకాయ ఏమో మీకు చాలా చీప్గా ఉంది. 200 రూపాయలకు 20 కిలోల బ్యాగు, 20 కేజీ 20 కిలోల బ్యాగు 200 రూపీస్ సెకండ్ క్వాలిటీ కాకరకాయ. ఫస్ట్ క్వాలిటీ ఏమో 300 రూపాయలు. ఇగో first quality, second quality 200 rupees కాకరకాయ.